పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. మున్సిపల్ కార్మికుల 13 రోజులు వెళ్తున్నా పట్టించుకోని రాష్ట్ర ప్రభుత్వం, 13 రోజులుగా పట్టించుకోలేని రాష్ట్ర ప్రభుత్వం. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. మున్సిపల్ కార్మికుల సమస్యలు పట్టించుకుని రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపల్ కార్మికుల సమస్యలు పట్టించుకుని రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపల్ కార్మికుల సమస్యలు పట్టించుకుని రాష్ట్ర ప్రభుత్వం. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. ఫేషియల్ చెప్పు.
ముందుగా AP municipal workers and employees federation CITU అనుబంధ సంస్థ తరపున ధన్యవాదాలు. మేము కడపలో దాదాపు 13 రోజులు పెట్టి మున్సిపల్ కార్మికులను సమ్మె బాట పట్టాము. ఈ ప్రభుత్వము ఇచ్చిన మాట తప్పింది. మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేసి ఇవాళ మాకు సమాన పనికి సమాన వేతనం ఇమ్మంటే దానికి బదులుగా ఉన్న జీతాన్ని సర్దుబాటు చేసి తన యొక్క వైఖరిని మరోసారి చాటుకుంది. ఈయన ఎవరైతే ఉన్నారో మా ప్రభుత్వ తరఫున సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయన వైఖరి మార్చుకోవాలి. అందరి మారిది, ఉపాధ్యాయులు మారిది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ మారిది చేస్తే ఇక్కడ ఊరుకోము. పూర్తిగా ఆయన పద్ధతి మార్చుకొని మున్సిపల్ కార్మికులకు ఏదైతే చెప్పారో సమాన పనికి సమాన వేతనము, అలాగే అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పినారు. పూర్తిగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి వాళ్ళకు పాత పద్ధతిలోనే పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా తక్షణమే పరిష్కరించాలి. లేని పక్షంలో ఈ ఎస్మా యాక్టులు ఇట్లాంటివన్నీ ప్రవేశపెట్టినా కూడా మేము భయపడము. ఇట్లాంటి చట్టాలన్నీ వెనక్కి తీసుకోవాలి. పూర్తిగా మాకు సంబంధించిన సమస్యలను నెరవేర్చే వరకు మున్సిపల్ కార్మికులు వెనక్కి పోరని తెలియజేస్తున్నాము. మీరు ఖచ్చితంగా స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు కూడా కొంతవరకు ఒప్పుకునేట్టు ఒప్పుకొని కూడా వీళ్ళు వ్యతిరేకించడం జరిగింది. ఈ చర్చలు ఏమాత్రం సఫలం కాలేదు. ఈ చర్చలను మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. మీరు మరోసారి చర్చలు పిలిచి పూర్తిగా మా సమస్యలన్నీ మేము ఏ విధంగా మిమ్మల్ని కోరామో ఆ విధంగా 26,000 వేతనం కావచ్చు, పర్మనెంట్ కావచ్చు, సిపిఎస్ విధానం కావచ్చు, మంచి హెల్త్ రిస్క్ అలవెన్స్లు కావచ్చు, నర్సరీ వాళ్ళది కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాళ్ళది కావచ్చు, ఇంజనీరింగ్ వర్కర్లు కావచ్చు, ప్రతి ఒక్క సమస్యలు మేము ఏదైతే డిమాండ్ పెట్టామో అవన్నీ తక్షణమే పరిష్కరించి మా సమ్మెను విరమించడానికి తప్పనిసరిగా కృషి చేయాలని మేము కోరుకుంటున్నాం. అది కాకుండా వేరే వైఖరి అవలంబించకూడదు. ఖచ్చితంగా సానుకూలమైన ధోరణితో మీరు చర్చలు జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు కామ్రేడ్స్.